Welcome to fact check. నేను వైష్ణవి. లక్షకు లక్ష ఇస్తానని చెప్పాడు. పెట్టుబడి పెట్టిన వాళ్లకు పండగే అని ఆశ చూపించాడు. తెలిసినోడు తెలివైనోడు అని వందల మంది నమ్మి డబ్బులు పెట్టారు. అంతే, ఇప్పుడు తనని కొందరు మోసం చేశారని చెప్పి ఐపీ పెట్టేశాడు. అప్పులు ఇచ్చిన వాళ్ళంతా లబోదిబోం అంటున్నారు. విజయవాడకు చెందిన యూపిక్స్ క్రియేషన్స్ యానిమేషన్ సంస్థ పేరుతో బిజినెస్ స్టార్ట్ చేశాడు. పేరుకి తగ్గట్టుగానే ప్రజలకు కలర్ బొమ్మ చూపించాడు. మామూలు సినిమా కాదు, యానిమేషన్ సినిమా. కోట్లు కళ్ళ ముందే చూపించాడు. లక్ష పెడితే మరో లక్ష గ్యారెంటీ అంటూ నమ్మకం కుదిరిన తర్వాత మౌత్ పబ్లిసిటీ బాగా చేయించాడు. తెలిసిన వారందరితో తన గురించి గొప్పగా చెప్పుకునేలా ప్లాన్ చేశాడు. అలా పక్క జిల్లాలకు తన వ్యాపారాన్ని విస్తరించాడు. చివరికి కోర్టులో దివాలా పిటిషన్ దాఖలు చేశాడు. తన వద్ద డబ్బులు లేవని న్యాయపరంగా ఎలాంటి చిక్కులు లేకుండా చూసుకున్నాడు. తెలంగాణలోని ఎల్బీ నగర్ కోర్టులో ఐపీ దాఖలు చేసిన లక్ష్మీ కిరణ్ కేవలం తన వద్ద రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు మాత్రమే ఉన్నాయని, మిగతాది తనని కొందరు నమ్మించి మోసం చేశారని పేర్కొన్నాడు. రెండు వేల పద్నాలుగులో యూపిక్స్ క్రియేషన్ని ఏర్పాటు చేసిన తర్వాత లక్ష్మీ కిరణ్ నూట యాభై ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు సేకరించినట్లు ఐపీలో పేర్కొన్నాడు. నూట రెండు మంది బాధితుల లిస్టుని కోర్టుకు సమర్పించాడు. నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేశాడని బాధితులు వాపోతున్నారు. ఆయన తీరుపై మండిపడుతున్నారు. పరిస్థితి ఇలా ఉంటే తాను డీల్ చేయాల్సిన కొన్ని ఇష్యూలున్నాయని పేర్కొంటున్నాడు ఈయన. త్వరలోనే విజయవాడ వస్తానని, అందరి సమస్యలు తీరుస్తాను అంటున్నారు. నరసరావుపేటకు చెందిన ఓ వ్యక్తి పదిహేను కోట్లు, వ్యాపారి పదిహేను పాయింట్ యాభై కోట్లు, ఇంకో వ్యక్తి ఐదు కోట్లు, మరొకరు పద్దెనిమిది కోట్లు, ఇంకొకరు పన్నెండు కోట్లు, మరికొందరి కోటి నుంచి నాలుగు కోట్ల వరకు లక్ష్మీ కిరణ్ చెప్పిన సంస్థలోనే పెట్టుబడులు పెట్టారు. ఒకటి రెండు రోజులు కాదు, మూడేళ్లుగా ఇలా ప్రజల నుంచి డబ్బులు సేకరిస్తూనే ఉన్నాడు. ఓ పథకం ప్రకారం నాలుగు వందల కోట్ల పెట్టుబడులు స్వీకరించాడని బాధితులు చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం నూట యాభై ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్లే అప్పు చేసినట్లు చెప్పి ఐపీ పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిగతా సొమ్ము ఏం చేశాడో అని ప్రశ్నిస్తున్నారు. లక్ష్మీ కిరణ్ బోర్డు తిప్పినా కొంతైనా సొమ్ము తిరిగి వస్తుందని ఆశపడ్డారు. ఇప్పుడు ఐపీ పెట్టడంతో ఉన్నది కూడా రాదని లబోదిబ్బం అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.